అ రేపటి కాలానికి ముందు అడుగు నేటి బాలలేనని మీరందరూ శ్రద్ధగా చదివి లక్ష్యాన్ని ఛేదించాలని ఉన్నత శిఖరాలకు ఎదగాలని విద్యతోనే పేదరికాన్ని జయించవచ్చని ఉదయగిరి శాసనసభ్యులు కాకల సురేష్ పేర్కొన్నారు శుక్రవారం కలిగిరి మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ ప్రాంగణంలో జరిగిన పన్నెండో వార్షికోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే కాగల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు విద్యార్థులు ముందుగా ఘన స్వాగతం పలికారు అనంతరము భరతనాట్యంతో విద్యార్థులను అధ్యాపకులను ముఖ్య అతిథులను అబురపరిచారు అనంతరము జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను ఎంతో ప్రాధాన్యతనిస్తూ ఏపీ మండల స్కూల్స్ ఆదర్శ పాఠశాలలు నవోదయ లాంటి ఎన్నో ఉత్తమ విద్ విద్యలను అందించే స్కూల్స్లను నెలకొల్పడం జరిగిందన్నారు అదేవిధంగా ప్రతి పంచాయతీ పరిధిలో ఎలిమెంటరీ స్కూల్ మరియు హై స్కూళ్లను ఏర్పాటు చేసి ఉచిత విద్యను అందిస్తున్నామన్నారు గతంలో తల్లిదండ్రులకు ఇప్పటి తల్లిదండ్రులకు ఎంతో వ్యత్యాసం ఉందని విద్య పట్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధ ఉన్నారని వారి బిడ్డలను చదివించేందుకు తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారన్నారు కనుక వారి కష్టాన్ని గ్రహించి కష్టమైన ఇష్టంతో చదివి ఉన్నత శిఖరాలను అవరోధించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బిజ్జ వెంకట కృష్ణారెడ్డి భీషండి నమస్కారం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు విజయకృష్ణారెడ్డి గారికి కానీ గౌరవ ప్రిన్సిపాల్ గారికి అధికారులకి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇండియస్కి అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు కొద్దిగా అడవుడు ఆల్రెడీ రన్నింగ్ లేట్ నేను రెండు మూడు ప్రోగ్రామ్స్లో దయచేసే వారితో మానండి ఒకటి మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు మన యువ నేత లోకేష్ బాబు గారు కంప్లీట్గా స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టున్నారు మన టర్మ్ కంప్లీట్ అయ్యేసరికి చాలా చేంజెస్ రాబోతున్నాయి వారు కోరుకునేది స్కూల్ పరిస్థితుల్లో పిల్లల మధ్యలో టీచర్స్ మధ్యలో ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళ మధ్యలో రాజకీయాలు రాకూడదు పార్టీలకు అతీతంగా స్కూల్స్ నడవాలి స్కూల్స్లో రాజకీయాలు ఉండకూడదు అనేది మనం పాటించాల్సిన అవసరం ఉంది ప్రిన్సిపాల్ గారికి కూడా ప్రిన్సిపాల్ గారు మన ఉపాధ్యాయులకు కానీ అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలేజ్ ప్రిమిసెస్లో ఈ స్కూల్ ప్రిమిసెస్లో రాజకీయాలు అనేది మాట్లాడడం మాకండి రాజకీయాన్ని ఇక్కడ ఫార్టీ లేవు కేవలం స్టూడెంట్స్ అధ్యాపకులు పేరెంట్స్ వీళ్ళ ముగ్గురు మీదనే స్కూల్ నడుస్తూ ఉంటుంది తల్లి మీకు కూడా పిల్లలకు కూడా మీకు మొట్టమొదట ఇంట్లో చేపట్టుకొని నడిపించేది పేరెంట్స్ అయితే ఇంటి బయటకు వచ్చాక మీ చేపట్టుకొని నడిపించేది అధ్యాపకులు మీరు పేరెంట్స్ తర్వాత ఇవ్వాల్సింది అధ్యాపకులకి ఆ రెస్పెక్ట్ కానీ వారు చెప్పిన విధానాలు నడుచుకోవడం కానీ దయచేసి ఫ్యూచర్లో కూడా ఎప్పుడు అది మర్చిపో అలాగే కొన్ని బోర్స్ పెట్టుకోండి ప్రపంచం పరిగెడతా ఉంది మీరందరూ కూడా అండర్ గ్రాడ్ గ్రాడ్యూ చేసేసరికి మీ డిగ్రీ పూర్తి చేసేసరికి ఇక్కడ ఇక్కడ లాంగ్వేజ్లో డిగ్రీ పూర్తి చేసేసరికి ఉద్యోగాలు వెళ్ళే స్థాయికి ప్రపంచం వేరే విధంగా ఉండబోతాం రాబోయే పది సంవత్సరాల్లో కూడా విపరీతమైన చేంజెస్ ఉన్నాయి మీరు అను మీరు ఊహించిన విధంగా ఊహించిన విధంగా చేంజెస్ వస్తాయి టెక్నాలజీ వైజ్ కానీ మన డెవలప్మెంట్లో కానీ అంత ఫాస్ట్గా మన భారతదేశం డెవలప్ అవుతూ ఉంది దానికి మనందరం కూడా గర్వించాలి ఉన్న లీడర్షిప్ అవ్వచ్చు మన వేసిన పునాదులు అవ్వచ్చు ఆర్థికంగా కానీ ఇవన్నీ మనం చూడబోతా ఉన్నాం ముందు ముందు రోజుల్లో మీరు చేయాల్సింది దాదాపుగా ఇక్కడ సిక్స్త్ గ్రేడ్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నారు ప్రతి ఒక్కరూ మీరు రీచ్ అవ్వడానికి మీకు మధ్య మధ్యలో బ్లాక్స్ వస్తూ ఉంటాయి హోటల్స్ వస్తూ ఉంటాయి ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు మీ పర్ఫార్మెన్స్లో ఇబ్బందులు అవ్వచ్చు ఇంకా మరి మరి ఇతరత్ర ఇబ్బందులు ఏదైనా అవ్వచ్చు వాటిని సహాయం చేసి మీ చేయి పట్టుకొని ముందుకు నడిపించడానికే నేనున్నాను మా నాయకులు ఉన్నారు లేకపోతే మన గవర్నమెంట్ ఉంది వీటన్నిటికే మేము ఉపయోగపడేది మొత్తం మీ లైఫ్ సైకిల్ అంతా కూడా ఎవరు ఉపయోగపడదు మధ్యలో మీకు ఎప్పుడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుగా నడిపించడానికి ఎవరైనా మీ ఎమ్మెల్యేగా కానీ అధికారులు కానీ మీ ప్రిన్సిపల్ గారు కానీ అందరూ ఉంటారు అదొకటి గుర్తుపెట్టుకోండి ఎక్కడ కూడా రాజీ కూడా మాకండి కష్టం చదవండి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి మోడల్ స్కూల్స్ లో కూడా ఇక్కడ కొన్ని ఇబ్బందులు మాకు తెలుసు ఇక్కడ ఏమేమి చేయాలి ఇబ్బందులు కొన్ని మనం పరిష్కరించాల్సినవి కొన్ని ఉన్నాయి వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం రోడ్డు దగ్గర నుంచి మొదలుపెట్టాము డెఫినెట్ గా ఇంకొక సంవత్సరం రోజుల్లో మిగతా సమస్యలు కూడా అన్ని సాల్వ్ చేసుకొని మనం ముందు పోదాం ప్రిన్సిపాల్ గారికి మీ అందరికీ కూడా విద్యార్థులు అవ్వచ్చు విద్యార్థులు అవ్వచ్చు ఉపాధ్యాయులు అవ్వచ్చు ఆడపడుచులు అవ్వచ్చు అందరికీ అండగా నేను ఉంటాను మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఎవరు ఏ ఇబ్బంది పెట్టినా ఏ ఏ విధంగా జరిగినా వెనకాల నేను ఉన్నాను అనే సంగతి మర్చిపోకండి ఏదైనా కూడా నా దృష్టి చూసుకురండి నేను మీకు అందరికీ అండగా ఉంటాను తప్ప స్పష్టంగా చెప్తా ఉన్నాను కానీ పిల్లలు మీ కష్టం మీరు చేయాలి పేరెంట్స్ కూడా మీ కష్టం మీరు చేయాలి ఈ రోజుల్లో పేరెంటింగ్ కూడా ఛాలెంజింగ్ పేరెంట్స్ పేరెంట్స్ ముందు మేము చదువుకునేటప్పుడు పేరెంట్స్ తల్లిదండ్రుల బాధ్యతకి ఇప్పుడు తల్లిదండ్రుల బాధ్యతకి చాలా తేడా ఉంది పేరెంటింగ్ కూడా ఛాలెంజింగ్ అయిపోయింది ఒకటి కూడా వాళ్ళు కూడా కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది పేరెంట్స్ కూడా కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవాలి పేరెంట్స్ కూడా తన ఇబ్బంది ఉన్నప్పుడు టీచర్స్తో మాట్లాడండి ప్రిన్సిపల్స్ గారితో మాట్లాడండి ఎందుకంటే వాళ్ళు ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ కాబట్టి వాళ్ళు మీకు ఏదన్నా సలహాలు ఇవ్వగలరు కొన్ని టెక్నిక్స్ చెప్పగలరు ఎందుకో మీ మీ అమ్మాయితో మీ అమ్మాయి మీ అమ్మాయితో మీరు ఇట్లా మానిటర్ చేయించే మీ అమ్మాయితో ఇలా చేయించి మీరు అనేది వాళ్ళకి ఎలా హెల్ప్ చేయించు అనేది వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేసే పరిస్థితి ఉంటుంది సో పేరెంట్ టీచర్ అసోసియేషన్ ఎప్పుడు కంటిన్యూగా నడుస్తూ ఉండాలి ఆ పేరెంట్ టీచర్ అసోసియేషన్ బలంగా ఉన్నప్పుడే పిల్లలు ముందుకెళ్తారు అది నమ్మే వ్యక్తి స్టాండ్ బోర్డులో ఎంబీఏ చేసిన వ్యక్తి మన గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు చదువుకున్న వ్యక్తి చదువు విలువ తెలుసు ఆ రేంజ్కి ఎలా వెళ్ళాలని ఆయన కాబట్టి ఆయన నాయకత్వంలో డెఫినెట్గా విద్యా వ్యవస్థ అంతా కూడా మెరుగుపడుతుందని డెఫినెట్గా ఐదు ఏళ్ళలో కూడా పూర్తిగా రూపురేఖలు మార్చుకుంటుందని నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది అందులో ఎటువంటి డౌట్ లేదు నాకు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినా యాన్యువల్ డే నాకు తెలిసి మార్నింగ్ నుంచి జరుపుకుంటున్నారు అనమాట అందులో పర్ఫామ్ చేసిన విద్యార్థులందరూ కూడా నా అభినందన జరుపుకుంటూ ఉన్నాను యాన్యువల్ డే అంటే చిన్నప్పటి నుంచి నేను కూడా చాలా యాన్యువల్ డే పార్టిసిపేట్ చేసినే ఈ యాన్యువల్ డే వెనకాల చాలా కష్టం ఉంటుంది ఉపాధ్యాయుల కష్టం ఉంటుంది వాలంటీర్లు స్కౌట్ స్కౌట్ బాబు కానీ వాళ్ళు కానీ పిల్లలు కానీ వాళ్ళ కష్టం కానీ ఒక ఒక ప్రోగ్రాం చేయాలంటే దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది ఆ కష్టాన్ని కూడా ఒకసారి గుర్తించాలన్నా వాళ్ళందరూ కూడా నా అభినందన జరుపుకుంటా ఉన్నాను